జమ్మలమడుగు ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. జమ్మలమడుగు ఏ ఫామ్ ఫిల్ చేసినా, నా పాస్పోర్ట్లో అయినా ఎక్కడ పుట్టింది అంటే జమ్మలమడుగు. ఇదే జమ్మలమడుగు క్యాంపెల్ హాస్పిటల్లో రాజశేఖర రెడ్డి గారు పుట్టారు, వివేకానంద రెడ్డి గారు పుట్టారు. ఆ తర్వాత నాన్న డాక్టర్ చదివి, గుల్బర్గాలో డాక్టర్ చదివి, మెడిసిన్ చదివి ఇదే క్యాంపెల్ హాస్పిటల్కి హౌస్ సర్జెన్సీకి వచ్చారు. వచ్చిన కొన్ని రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టారు. సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం రోజులు తర్వాత అదే క్యాంపెల్ హాస్పిటల్లో నేను కూడా పుట్టాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పుట్టారో లేదో కానీ ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా కండువా వేశాడట, తెలుసా? నేను పుట్టడమే మీ అదృష్టం అన్నట్టుగా ఆయనకు కూడా కండువా వేసి సిఎస్ఐ, మామూలుగా వాళ్ళు కండువాలు వేసుకోకూడదు, సిఎస్ఐ డయోసిస్ వాళ్ళు కండువా వేసి మరీ తిప్పుకుంటున్నాడట ప్రచారానికి. That is your Jaganmohan Reddy mark రాజకీయం. ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలని ఈ జమ్మలమడుగు ప్రాంతం ఎక్కడ చూసినా రాళ్ళు గుట్టలు తప్పితే ఇక ఏమీ ఉండదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇక్కడే రావాలి, జమ్మలమడుగులోనే రావాలి అని పట్టుబట్టి రాజశేఖర రెడ్డి గారు దానికోసం 30,000 కోట్లైనా సరే ఈ ప్రాజెక్టులు ఇక్కడ రావాల్సిందే, 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు కల్పన జరగాల్సిందే అని పట్టుబట్టి రాజశేఖర రెడ్డి గారు దానికి రూపకల్పన చేశారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉండుంటే ఆ ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తయిపోయేది. కానీ మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు గారైనా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా దాని మీద మళ్ళీ ఇటుక మీద ఇటుక వేయలేదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ వచ్చాడు, ఆయన మళ్ళీ భూమి పూజ చేశాడు, శంకుస్థాపన చేశాడు కడప ఫ్యాక్టరీ. ఆయన టైం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన వచ్చాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఎన్నిసార్లు?
ఏ రాజశేఖర్ రెడ్డి గారు అయితే ప్రాజెక్టు భూమి పూజ చేశాడో అదే ప్రాజెక్టు చంద్రబాబు గారు ఒకసారి చేశారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు. ఒకసారి వచ్చాడు, భూమి పూజ చేశాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు, భూమి పూజ చేశాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎలా ఉంది? చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టు అది ఒక భూమి పూజల ప్రాజెక్టుగా తయారైంది తప్పితే దాని మీద మళ్ళీ ఇటుక మీద ఇటుక పెట్టిన పాపాన పోలేదు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రిగా. అవినాష్ రెడ్డి గారు ఎంపీగా గెలిచి ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఒక్క రోజైనా ఢిల్లీలో మాట్లాడారా? ఒక్కసారైనా ఎక్కడైనా కొట్లాడారా? కడప స్టీల్ ఫ్యాక్టరీని బీజేపీ ప్రభుత్వం విస్మరిస్తుంటే ఒక్కసారైనా గొంతెత్తారా? ఇక్కడ ఈ ఫ్యాక్టరీ ఇంత ముఖ్యమని తెలిసి కూడా మీరు ఎన్నుకున్న నాయకులు, మీరు ఓట్లేసిన నాయకులు మీ గొంతు వినిపించలేదు, మీ అవసరాలు తీర్చలేదు. ఈ కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. ఒక్క కడప స్టీల్ ఫ్యాక్టరీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు ప్రజలంతా, ఎంత చేస్తాడనుకున్నారు ప్రజల కోసం. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ట్యాక్సులు ఉండవు, రాయితీలు ఉండవు, ఎన్నో పరిశ్రమలు వస్తాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక 100 పరిశ్రమలు వస్తాయి. దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, వలసలు ఉండవు, మన బిడ్డలు సంతోషంగా బ్రతుకుతారు, అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యేక హోదా ఇంత అవసరమని తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా నిరాహార దీక్షలు చేశారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చంద్రబాబు గారికి, రండి అందరము మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం నిజమైన ఉద్యమం చేశారా?